రోజూ ఖర్జూరాలు తింటే ఈ లాభాలు. ఖర్జూరాలో ఎన్నో పోషకాలుంటాయి. ఇందులో fibre, potassium, magnesium, copper, manganese, vitamin B6, కేలు ఉంటాయి. శరీరానికి ఇవి చాలా మంచిది. వీటిని తింటే రక్తపోటుని కంట్రోల్ చేసి ఎముకలని ఆరోగ్యంగా చేస్తాయి. ఖర్జూరాల్లో గ్లూకోజ్, ఫ్రక్టోజ్, సుక్రోజ్లన్నీ కలిసి కార్బోహైడ్రేట్స్ ని ఏర్పరుస్తాయి. వీటిని తింటే బలం అందుతుంది. మీరు బాగా అలసిపోయాక వర్కౌట్ చేసిన తర్వాత వీటిని తింటే తక్షణ శక్తి అందుతుంది. ఇతర ఆహారాలతో పోలిస్తే ఖర్జూరాలు తక్కువ గ్లైసెమిక్ సూచికాన్ని కలిగి ఉంటాయి మరియు రక్తంలో చక్కెర స్థాయిలు చాలా నెమ్మదిగా పెరుగుతాయి. మధుమేహ వ్యాధిగ్రస్తులు కూడా దీన్ని తక్కువ పరిమాణంలోనే తీసుకోవాలి. ఖర్జూరంలోని ఫైబర్, మినరల్స్ పొట్ట నిండుగా ఉండేలా చేస్తాయి. క్యాలరీలు తీసుకోవడం తగ్గిస్తే శరీర బరువు అదుపులోకి వస్తుంది. ఇందులోని స్వీట్ కంటెంట్ స్వీట్స్ తినాలనే కోరికను తగ్గిస్తాయి. దీంతో మీరు హెల్దీ ఫుడ్ని తీసుకోవచ్చు. రోజు ఓ ఖర్జూరం తీసుకుంటే గుండె జబ్బులు రావు. ఇందులో cholesterol, anti oxidants, phenolic acid చాలా తక్కువ. కెరటనాయిడ్స్, ఫ్లేవనాయిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి హృదయ నాళ వాపుని తగ్గిస్తుంది. ఖర్జూరాల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది పేగు కదలికని ఈజీ చేస్తుంది. వీటిని తింటే మలబద్ధకం తగ్గుతుంది. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి చాలా మంచిది. కరిగే ఫైబర్ ఇందులో ఉండడం వల్ల కడుపులో మంచి బ్యాక్టీరియాని పెంచుతుంది. ఆరోగ్యకరమైన గట్ సూక్ష్మజీవులని నిర్వహిస్తుంది. ఖర్జూరం తీసుకుంటే రక్తహీనత తగ్గుతుంది. శరీరంలో ఆక్సిజన్ తీసుకెళ్లి ఎర్ర రక్త కణాల్లో హిమోగ్లోబిన్ కంటెంట్ ఐరన్ పై ఆధారపడి ఉంటుంది. ఖర్జూరాలని రోజు తీసుకుంటే ఐరన్ కంటెంట్ పెరిగి రక్తహీనత దూరం చేస్తాయి.